కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వాహనదారుడు లైసెన్స్ పొంది రోడ్డు నియమ నిబంధనలను పాటించాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. చిత్తూరు నగరంలోని ఆర్డీఓ కార్యాలయాన్ని ఆయన సందర్శించారు. తన డ్రైవింగ్ లైసెన్స్ ను రెన్యువల్ చేసుకున్నారు. అనంతరం వాహన చోదకులు పాటించవలసిన రోడ్డు భద్రత నియమ నిబంధనలను అడిగి తెలుసుకున్నారు. మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ లైసెన్స్ పొంది ఉండాలని, రోడ్డు నియమ నిబంధనలు పాటించాలన్నారు. ముఖ్యంగా యువత ర్యాష్ డ్రైవింగ్ చేయరాదన్నారు. మైనార్లకు వాహనాలు ఇవ్వకూడదన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ నిరంజన్ రెడ్డి, సిబ్బంది, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఏదో మాట్లాడుతా ఉన్నారు, ఏంది బా మీరు? ఒక మనిషి మాట్లాడుతూ ఉంటే పిలిచి
అండు నా కొడుకులారా.
నువ్వు గబ్బు నా కొడుకు నువ్వు.
ఫోర్ పాయింట్స్ ఎక్కువ ఫెయిల్ అవుతుంది సార్. అందుకే మనం ఏంటంటే మార్నింగ్ వస్తూనే అవును సార్, మార్నింగ్ వస్తే బాబు ఇక్కడ ఫెయిల్ అవుతుంది, పాస్ అయ్యారు తర్వాత మళ్ళీ వస్తుంది సార్.
ఏంది ఆడొచ్చింది బయట?
ఇక్కడ పాస్ అయితే ఎన్ని మార్కులు వచ్చాయి, ఫెయిల్ అయితే ఎక్కడ ఏ తప్పులు ఎక్కడ తక్కువ కూడా చూపిస్తుంది. అంటే సడన్ అబ్స్టాకిల్ అని మనం ఏదైనా రోడ్లో వెళ్ళామంటే ఏదో సడన్గా అడ్డు వస్తే మనం ఎలాంటి నిర్ణయం తీసుకుంటాము, ఎవ్రీథింగ్ ఫీల్డ్ లెవెల్ హైట్ అన్నీ కూడా మొత్తం వస్తాయి.
అంటే జనరల్గా కొత్తగా వచ్చే వాళ్ళు ఎక్కడ ఫెయిల్ అవుతారు?
మెయిన్ అక్కడ హైట్ దగ్గర ఆపి మళ్ళీ మూవ్ అవ్వాలి సార్ ఒక మినిట్. అంటే మన ఘాట్లో వచ్చినప్పుడు ఎక్కడ ఆపాలో తెలియకుండా అక్కడ దాటేస్తున్నారు సార్.
పార్కింగ్ చేయమన్నప్పుడు ఆ వైట్ లైన్ దాటేస్తున్నారు.
అక్కడ ఒక త్రీ ఫోర్ పాయింట్స్లో ఫెయిల్ అవుతున్నారు. మనం అందుకే మార్నింగ్ ఒక అందరికి ఫీల్డ్కి తీసుకెళ్ళి చూపిస్తాం సార్ ట్రాకర్ అక్కడికి.
నా కెమెరా నా ఇంచే కొట్టారా? అయిపోయింది. మూడు లక్షల. హలో.
నువ్వు దబ్బా గెలిచినాక పట్టించుకునే మర్చిపోయినావా? ఎప్పుడు?
వీడియో తీసిన వాయిస్ నీ దగ్గరికి ఇస్తా, వచ్చి ఇస్తా, ఓకేనా? Okay, bye.
ఈరోజు చిత్తూరు పట్టణంలో ఆర్టీఓ కార్యాలయానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఆర్టీఓ కార్యాలయం కూడా ఆంధ్ర రాష్ట్రంలోనే ఇది నెంబర్ వన్ స్థానంలో ఉంది. అలాగే మంచి రెవెన్యూ డివిజన్ కూడా. ఈరోజు నేను కూడా నా లైసెన్స్ రెన్యువల్ చేసుకోవడానికి స్వయంగా నేనే వచ్చి ఈ కార్యాలయంతో పాటు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా ట్రైన్ చేస్తూ ఉండారు, ఏమి అనేది ఇన్స్పెక్షన్గా కూడా ఉంటుంది. చూసుకొని స్వయంగా నేను కూడా రెన్యువల్ చేసుకొని వెళ్దామని లైసెన్స్ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. కాబట్టి నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, అందరూ కూడా లైసెన్స్ని అప్లై చేసి లైసెన్స్ తీసుకొని ఇక్కడ ఎవరైతే లైసెన్స్ పొందుతారో వారికి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కావచ్చు, మనం ఎక్కడ ఏ సిగ్నల్లో ఎలా మనం వాహనాన్ని పార్క్ చేసుకోవాలి, లేదా అంటే ఎలా మూవ్ కావాలి అనే అన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా చాలా చక్కగా ఇక్కడ బాగా జరుగుతున్నాయి, చూస్తున్నాను. సో అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజల యూత్, ముఖ్యంగా యువత పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా బైకులు ఇవాళ కార్లు తోలడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా లైసెన్స్ని తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.
ఈరోజు మన ఆర్టీ డిటీసీ ఆఫీసును సందర్శించిన గౌరవనీయులు మన చిత్తూరు శాసనసభ్యులు సార్ గారికి మనము సాదర ఆహ్వానం పలకడం జరిగింది. సార్ ఇక్కడ ఎల్ఎల్ఆర్, డిఎల్, ఎఫ్సీలు ఆ డిఫరెంట్ సిస్టమ్స్ ఎలా పనిచేస్తున్నాయని సారు స్వయంగా అన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్న డ్రైవింగ్ లైసెన్సు మనకేంటంటే ఆంధ్రప్రదేశ్లోనే ప్రస్తుతం వచ్చే తొమ్మిదింట్లో స్టార్టింగ్ ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనం రూల్స్ ఎలా ఫాలో కావాలి, అలాగే రహదారి భద్రతా నియమాలు ఎలా ఫాలో కావాలి, ఇవన్నీ కూడా సార్ అంత పర్సనల్గా అన్ని విజిట్ చేయడం జరిగింది. అందరికీ మనం ముఖ్య గమని విజ్ఞప్తి ఏంటంటే చిత్తూరు జిల్లాలో పది సంవత్సరం దాదాపు మూడు వందల మంది వరకు రహదారి భద్ర ప్రమాదాలలో మరణిస్తున్నారు. వాళ్ళు తప్పనిసరిగా లైసెన్స్ తీసుకొని, అలాగే బండికి ఫిట్నెస్ అన్ని తప్పనిసరిగా తీసుకొని హెల్మెట్ అందు ధరించాలి. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటివి చేయకూడదు. ఏంటంటే మనం ఒక్కరు చనిపోతే కుటుంబం అంతా కూడా అనాథలు కావడం జరుగుతుంది. అంటే దాదాపు మూడు వందల మంది చనిపోతున్నారు ప్రతి సంవత్సరము. దాన్ని మనం తగ్గించాల్సిన బాధ్యత మన పైన ఎంతైనా ఉంది. ఆ దిశగా మనము మన సార్ సహకారంతో మేము కృషి చేయడం జరుగుతుంది.
Sir sir ఇప్పుడు కార్డులు, లైసెన్స్ కార్డులు కొరత ఉందంటున్నారు
Thank you to all అండి. కొరత లేదండి. యాక్చువల్గా లాస్ట్ సంవత్సరం సార్ అది మనకు గవర్నమెంటే తీసేసారు.
చాలా వరకు రాలేదు సార్.
కాదు, కొరత లేదు. గవర్నమెంటే లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో మొత్తం కార్డులు తీసేసి ఓన్లీ ఫిజికల్ కాపీ పెట్టింది. అంటే state wise only online digital copy మాత్రమే వస్తుందండి. మన కార్డులు అనేది లైసెన్స్ కార్డులు కానీ డిఎల్ కానీ ఆర్సీలు రెండు ప్రభుత్వమే తీసే తీసేయడం జరిగిందండి.
అవును సార్, ట్రాఫిక్ వాళ్ళు చెక్ చేసినప్పుడు కార్డు లేడంటున్నారు.
అంటే అప్పుడు మనము పేపర్ కార్డు మాత్రమే
అంటే ఇక్కడ వాళ్ళకి సరిపోతుంది సార్. ఫారిన్ ఫారిన్లో అదర్ స్టే ఫారిన్స్లో అంతా అది యాక్సెప్ట్ చేయడం లేదు సార్.
అది అది ప్రభుత్వం లెవెల్లో నిర్ణయం తీసుకోవాలండి, మనము మన లెవెల్లో కాదు. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.